అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ కూడా మొక్కలను పెంచుకుంటూ ఉన్నారు. కొంచెం స్థలం దొరికినా అనేక రకాల మొక్కలు పెంచుకుంటూ ఉన్నారు. పూల మొక్కలు, పండ్ల మొక్కలు, అలాగే అందం కోసం కొన్ని మొక్కలు, ఇలా ఎన్నో మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో కనుక కొన్ని మొక్కలు పెంచుకున్నట్టయితే అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. మనము ఇంట్లో ఏ మొక్కలు పెంచుకోవచ్చు, ఏ మొక్కలు పెంచుకోకూడదు అన్న విషయాలను గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఇంట్లో ఏ మొక్కలు పెంచుకోకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కొన్ని మొక్కలు గనక ఇంట్లో నాటినట్లయితే ఇంటికి అస్సలు కలిసి రాదు. ఇంట్లో అనేక డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంట్లో ఏ మొక్కలు ఉంటే అదృష్టమో, ఏ మొక్కలు ఉంటే దురదృష్టమో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంటి ముందు నిమ్మ చెట్టు ఎలాంటి పరిస్థితిలో ఉండకూడదు. నిమ్మ చెట్టు కనుక ఇంటి ముందు ఉన్నట్లయితే ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంటి ముందు గోరింటాకు చెట్టు కూడా అస్సలు ఉండకూడదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులతో నివసిస్తూ ఉంటుంది. అందువల్లనే గోరింటాకు చెట్టు గనక ఉన్నట్లయితే ఆ ఇంట్లో కలిసి రాదు. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము రేగి చెట్టు కూడా ఇంట్లో ఉండకూడదు. రేగి చెట్టు ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో మహాలక్ష్మి నివసించదు. ఇంటి ముందు కొంచెం స్థలం ఉన్నా సరే తప్పనిసరిగా పెంచుకోవాల్సిన మొక్కలు ఉసిరి చెట్టు, తులసి చెట్టు. ఉసిరి చెట్టు కనుక ఇంట్లో ఉన్నట్టయితే చాలా మంచిది. ఉసిరి చెట్టు ఇంటికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో కానీ ఇంటి చుట్టుపక్కల కానీ ముళ్ళ మొక్కలు అస్సలు ఉండకూడదు. ముళ్ళ మొక్కలు ఉన్నట్లయితే అనేక సమస్యలు ప్రారంభమవుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారము మొక్కలన్నిటిలో కూడా ప్రత్యేక స్థానం ఉన్న మొక్క తులసి మొక్క. తులసి మొక్క కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. తులసి మొక్కను లక్ష్మీదేవితో పోలుస్తూ ఉంటారు. కానీ తులసి మొక్కను నాటుకునేటప్పుడు తులసి మొక్కను మట్టి కుండీలో మాత్రమే నాటాలి. ఎట్టి పరిస్థితిలో కూడా నేలలో నాటకూడదు. ఇంట్లో మొక్కలు పెంచాలనుకునేవారు ఇంటి గుమ్మానికి ఎదురుగా చెట్లను ఎప్పుడూ పెంచకూడదు. ఇలా ఇంటి గుమ్మానికి ఎదురుగా చెట్లను పెంచినట్లయితే ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. చాలామంది ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారము మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట పెంచకూడదు. ఎందుకంటే మనీ ప్లాంట్ మొక్క ఇంటి ముందు ఉన్నట్లయితే అందరి కళ్ళు దాని మీదే పడతాయి. దీనివల్ల ఇంటికి నరదృష్టి కలుగుతుంది. అందువలన మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట కాకుండా ఇంటి లోపల పెంచుకున్నట్లయితే ఇంట్లోకి డబ్బు రావటం మొదలవుతుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోవాలనుకున్నప్పుడు ఎవరింటి నుంచి కూడా తీసుకొచ్చి పెంచుకోకూడదు. దానిని కొనుక్కొని వచ్చి ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోవాలి.
అలాగే మన ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్ మొక్కని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అలా చేసినట్లయితే మనీ ప్లాంట్ మొక్కను ఇంట్లో పెంచుకోవటం వలన అనేక మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో పెంచుకోవలసిన మొక్కలలో కలబంద మొక్క ఒకటి. ఈ కలబంద మొక్కను అదృష్టపు మొక్కగా చెప్తారు. ఈ మొక్క గనక ఇంట్లో ఉన్నట్లయితే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు ప్రకారము బంతిపూల Mokkalu అదృష్టాన్ని సూచిస్తాయి. బంతిపూల మొక్కను అదృష్ట మొక్కగా చెప్తారు. ఇంట్లో పెంచుకోవటానికి అనువైన ఏకైక ముళ్ళ మొక్క గులాబీ. వాస్తుశాస్త్రం ప్రకారము గులాబీ పూల Mokkalu చాలా శుభప్రదము. ఇవి ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తాయి. గులాబీ మొక్కను ఇంట్లో పెంచుకున్నట్లయితే ఇంటికి చాలా మంచిది. ఇంటి ముందు పాలుగారే Mokkalu, బోన్సాయి Mokkalu పెంచకూడదు. వీటిని పెంచినట్లయితే భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. అలాగే ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన Mokkalu కానీ ఆకులు కానీ ఇంట్లో అసలు ఉండకూడదు. ఇవి గనక ఉన్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఇంటి ముందు మల్లె మొక్క ఉన్నట్లయితే ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా అదృష్టాన్ని కూడా పెంచుతుంది. ఈ మొక్క చాలా అదృష్టమని, పాజిటివ్ శక్తి కలిగి ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. నారింజ చెట్టు కూడా చాలా శుభప్రదమైన మొక్క. ఇంటి ఆవరణలో ఎట్టి పరిస్థితుల్లో ఈత చెట్టు ఉండకూడదు. ఈ చెట్టు ఉన్నట్లయితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అరటి మొక్క భారతదేశంలో పూజించే అదృష్టపు మొక్కగా చెప్తారు. గురువారం రోజు అరటి మొక్కను కనుక పూజించినట్లయితే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అరటి చెట్టు ఉన్న ఇంట్లో ధనము, ఆరోగ్యము, మానసిక శాంతి లభిస్తుంది. ఇంటి ఆవరణలో ఎక్కడా కూడా చింత చెట్టు అస్సలు ఉండకూడదు. చింత చెట్టు కనుక ఉన్నట్లయితే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. చేసుకోవటంలో పూలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ కూడా పూర్తి కాదు. అయితే బంతి పూలను మాత్రము పూజలో అసలు వాడకూడదు. చాలామంది గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే అధిక లాభాలు వస్తాయని నమ్ముతుంటారు. గులాబీ పూలతో దేవుని పూజ చేస్తే ఇంట్లో ఉన్న కష్టాలు తీరిపోతాయి. దేవుని పూజకు మొగ్గలను గనక ఉపయోగించినట్లయితే పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు కట్టిన పూలమాలను గనక ఉపయోగించినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఏ చెట్లను పెంచుకుంటే మంచి జరుగుతుందో, ఏ చెట్లను పెంచుకుంటే దురదృష్టం కలుగుతుందో తెలుసుకొని ఆ చెట్లను మాత్రమే ఇంట్లో పెంచుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.